ప్రభునామం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో మరి రెండవ మంగళవారం స్వస్థత కూడిక ఈ రీతిగా జరగడానికి మరి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ సంవత్సరంలో ఇది మొట్టమొదటి స్వస్థత కూడిక. మరి దేవుడు ఎన్నో స్వస్థత కార్యములు ఈ సంవత్సరంలో మన మందిరంలో జరుగులాగిన ప్రతి ఒక్క బిడ్డ ఎంతో చక్కగా ఆరోగ్యము కలిగి దేవుని బలంలో ముందుకు సాగులాగిన మరి దేవుడు మన ప్రార్థన ఆలకించి ప్రతి ఒక్కరి జీవితంలో మరి దేవుడు జరిగించడానికి అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకుని మరి ఈ యొక్క సంవత్సర కాలంలో మాకు వచ్చిన ప్రేయర్ రిక్వెస్ట్ లో చాలా వరకు మరి స్వస్థత నిమిత్తం రాశారు. మేము ప్రార్థన చేస్తున్న విషయం దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. విశ్వాసం ఉంచిన వాడు తప్పక మరి స్వస్థత పొందుతాడని దేవుని వాక్యం సెలవుస్తుంది. ప్రార్థన చేసుకుని వాక్యంలో ధ్యానం చేసుకుందాం. మహిమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క స్వస్థత కూడికలో అయ్యా నీవు మాతో నీ లేఖన భాగంలోనే మాట్లాడండి అయ్యా ప్రభుత్వని. ఈ వాక్యము ద్వారా నా ప్రభుత్వని మేము అయా ప్రభుత్వని బలము పొందుకొని అయా ప్రభుత్వని నీ మీద ఆనుకుని విశ్వాసం నుంచి నడిచే రీతిగా మమ్మల్ని నడిపించమని అడుగుతున్నాం. నన్ను నీ సులువు చాటును మరుగుపరచండి ప్రభుత్వని. దైవికమైన జ్ఞానంతో సంఘానికి చక్కటి వర్తమానం అందించే రీతిగా నువ్వు నన్ను నడిపించమని అడుగుతున్నాం. అయ్యా నీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు వాక్యాంశము ప్రవర్తన బట్టి స్వస్థత. వాక్యాంశము ప్రవర్తన బట్టి స్వస్థత. ఉదాహరణకి మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళితే కనుక సమస్య ఒకటి చెప్పినప్పుడు, లేదా కడుపులో ఇన్ఫెక్షన్ ఉందని చెప్పినప్పుడు ఆయన తలనొప్పికి మాత్ర రాసి ఆ తలనొప్పి మాత్ర వేసుకుంటే తగ్గుతుందండి? తగ్గదు కదా. కరెక్ట్గా డయాగ్నోస్ చేసి దానికి తగ్గ మందు వేస్తేనే మనకున్న అనారోగ్యం తగ్గుతుంది. మనము దేవుని దగ్గరికి వస్తున్నాం, దేవా నా జీవితంలో స్వస్థత జరిగించండి. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నీ ప్రవర్తన బట్టే, నీవు దేవుని యెడల నడుచుకునే విధానాన్ని బట్టి నీకు స్వస్థత వస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ జీవితంలో స్వస్థత జరగాలంటే దేవుడు ఏదైతే కట్టడలు మరి నియమాలను మరి తెలియచేసాడు దాని ప్రకారం నడుచుకున్నప్పుడు, దేవుని మీద ఆనుకున్నప్పుడు దేవుడు స్వస్థతను కలుగు చేస్తాడు. పరిశుద్ధ గ్రంథం నుంచి చూద్దాం. సంఖ్యాకాండము సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం.
మోషే ఎలుగెత్తి, దేవా, దయచేసి ఈయన్ను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టెను.
చాలు. సంఖ్యాకాండము పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనం. మోషే ఎలుగెత్తి, దేవా దయచేసి ఈమెను బాగు చేయమని యెహోవాకు మొరపెట్టాను. చూడండి, మోషే మరి ఇశ్రాయేలు ప్రజలు నడిపించే నాయకుడు, అంతమంది జనాంగాన్ని నడిపించే నాయకుడు. అయితే మరి మోషే విషయంలో వారి సహోదరులు సోదరులు మోషే మీద తిరుగుబాటు చేసినప్పుడు అహరోను మిర్యాముకి మరి అనారోగ్యము కలుగుతుంది. దేవునికి వ్యతిరేకముగా, జాగ్రత్తగా గమనించండి, దేవుని బిడ్డల పట్ల వ్యతిరేకంగా దేవునిలో బలమైన విశ్వాసులు కావచ్చు, ఎవరైనప్పటికీ నీవు బలముగా ఉంటూ దేవుని మీద ఆధారపడి నీవు జీవిస్తున్నప్పుడు ఎవరైనా నిన్ను ఏదైనా అంటే అది దేవుడే చూసుకుంటాడు. నీ తరపున దేవుడు యుద్ధము చేస్తాడు. అయితే ఇక్కడ మోషే విషయంలో అహరోను మిర్యాము సనుగుతారు. సరిగినప్పుడు వారికి మరి అక్కడ కుష్టు వస్తుంది. వచ్చినప్పుడు మరలా ఎవరి మీదైతే సనిగారో వారే దేవునికి ప్రార్థన చేయవలసి వస్తుంది. మోషే మళ్ళీ ఏం చేస్తారంటే, నా సోదరికి మిర్యాముకి స్వస్థత దయచే ప్రభువా అని ప్రార్థన చేస్తాడు. అయితే ఎవరికైనా అస్వస్థత కలిగినప్పుడు మనం ఏం చేస్తాం? సాధారణంగా పిల్లలైతే తల్లిదండ్రులు చెప్తారు, పెద్దవారైతే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇదే సీక్వెన్స్ లో మనం దేవునికి కూడా ప్రార్థన చేస్తాం. ఏమో అస్వస్థత వచ్చినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తాం. ఒకవేళ హాస్పిటల్కి వెళ్ళినప్పటికీ మనసులోనే చాలా మంది ప్రార్థన చేసుకుంటుంటారు, ప్రభువా నేను ఇక్కడికి వచ్చాను, చక్కగా డాక్టర్ ట్రీట్మెంట్ చేయాలి, చక్కగా డయాగ్నోస్ చేయాలి, నువ్వే సహాయం చేయని మనం ప్రార్థన చేసుకుంటాం. ఇక్కడ మోషే ప్రార్థన చేశాడు. మోషే ఏమని ప్రార్థన చేశాడంటే, ఎలుగెత్తి దేవా ఈమెను స్వస్థపరచని బాగు చేయని ప్రార్థన చేశాడు.
దేవా,
ఇది మోషే చేసిన ప్రార్థన. మొదటిగా మోషే ప్రార్థన చేశాడు, స్వస్థపరచని ప్రార్థన చేశాడు. మనము కూడా అదే రీతిగా ప్రార్థన చేస్తాం. మోషే ప్రార్థన చేశాడు. అయితే మోషే ప్రార్థన చేసినప్పుడు అక్కడ కార్యం జరిగింది. దేవుడు మోషే మొరను ఆలకించి ఆమెకు స్వస్థతను కలిగించేస్తాడు.
హల్లెలూయా.
రెండవదిగా చూద్దాం, కీర్తనలు ఆరవ కీర్తన రెండవ వచనం.
యెహోవా, నేను కృశించి ఉన్నాను, నన్ను కరుణించుము.
ఉమ్. ఉమ్.
యెహోవా నా ఎముకలను అదురుచున్నవి, నన్ను బాగు చేయుము.
చాలు. రెండవదిగా ఇది దావీదు ప్రార్థన చేస్తాడు. మొదటిగా ఎవరు ప్రార్థన ఆలకించారు?
మోషే.
మోషే ప్రార్థన చేశాడు, బాగు చేయమన్నాడు, దేవుణ్ణి అడిగాడు, దేవుడు స్వస్థత ఇచ్చాడు. ఇక్కడ దావీదు ప్రార్థన చేశాడు. ఏమంటున్నాడు? నేను కృషించి ఉన్నాను. ఎప్పుడు కృషించిపోతాం? సాధారణంగా మనసు బాగాలేనప్పుడు ఏమవుతుందంటే మనం కృషించిపోతాం. ఎవరు ఎన్ని చెప్పినప్పటికీ మనకి అంత తేలికగా ఉండదు, మనస్సు తేలికగా ఉండదు. నలుగురు నాలుగు రకాల మాట్లాడుతున్నప్పుడు కానీ శారీరకంగా మనం బాగా ఉన్నప్పటికీ మనసు కృషించిపోతుంది. ఇక్కడ దావీదు అంటున్నాడు, నేను కృషించినాను, నన్ను కరుణించుము, యెహోవా నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగు చేయమంటాం. చూడండి, ఎప్పుడైనా మనం చాలా టెన్షన్ ఉన్నప్పుడు మన ఒళ్ళు అంత వణుకుపోతుంది, కాళ్ళు చేతులు వణుకుంటాయి, అయ్యో పరిస్థితి ఎలా ఉంటుంది ఏమిటని వణుకుపోతుంది. అటువంటి సందర్భంలో కూడా మనం ప్రార్థన చేస్తాం. అయ్యా నీవే నాకు సహాయం చే ప్రభా, నన్ను బాగు చే ప్రభా తండ్రి, నా కాళ్ళు చేతులు ఆడట్లేదంటాం మన వాడుక భాషలో. నా కాళ్ళు చేతులు ఆడట్లేదయ్యా, నీవే నాకు సహాయం చేసి నన్ను నడిపించు ప్రభా అని ప్రార్థన చేస్తాం. మోషే ప్రార్థన చేశాడు, దావీదు ప్రార్థన చేశాడు. దావీదు ఏమంటే, నేను కృషించిపోతున్నానయ్యా ప్రభా, నీవే నన్ను లేవనెత్తు, నన్ను బాగుచే, నీవు మటుకు మాత్రమే చేయగలవని దావీదు అంటున్నాడు. అదే రీతిగా ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనంలో కూడా ఇంకో మాట అంటాడు.
నా నడుము తాపముతో నిండి ఉన్నది, నా శరీరంలో ఆరోగ్యం లేదు.
చాలు, నేను చాలా అనారోగ్యంతో బాధపడుతున్నాను, నా శరీరం ఆరోగ్యం లేదు అని ఇక్కడ దావీదు అంటున్నాడు. అది చాలా బాధతో, ఎందుచేతనంటే మరి శరీరం అంతా ఎంతో బాధతో ఉంటున్నప్పుడు దావీదు అంటున్నాడు, కృషించిపోయి ఉన్నాను, నా ఎముకలు అదురుచున్నవి, నా నడుము తాపం అంటే నాకు మంట వస్తుంది, నాకు పెయిన్ వస్తుంది, నా ఆరోగ్యం సరిగా లేదు, అయ్యా నీవే నన్ను బాగు చేయని దావీదు ప్రార్థన చేశాడు. మొదట మోషే ప్రార్థన చేశాడు. మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే దావీదు ప్రార్థన చేశాడు. నేను మీరు మనందరం ప్రార్థన చేస్తాం. మోషేకి ప్రార్థన చేసినప్పుడు జవాబు వచ్చింది, దావీదు ప్రార్థన చేసినప్పుడు జవాబు వచ్చింది. నేను ప్రార్థన చేసినప్పుడు, మీరు ప్రార్థన చేసినప్పుడు జవాబు వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే మనము దేవుని మీద ఆనుకుని దేవుని యొక్క కట్టడలు అనుసరించి మనం ప్రార్థన చేసి నడుచుకుంటామో, అప్పుడు నువ్వు ప్రార్థన చేసినప్పుడు నువ్వు కృషించిపోయి ఉన్నప్పటికీ అనుకోవచ్చు, నిజమే, నేను దేవునిలో ఇంత బలంగా ఉంటున్నాను, ఇంతగా చక్కగా నడుచుకున్నాను, నేను ఎందుకు కృషించిపోవాలి అని అనుకుంటున్నప్పుడు ఎప్పుడైనా ఆలోచించారు అలాగా? ఎప్పుడైనా ఆలోచించారండి?
మనం అనుకుంటుంటాం, నేను దేవునిలో చక్కగా వెళ్తున్నాను, ప్రతి ఆదివారం శుక్రవారం ప్రతి కూడికి వస్తున్నాను, నమ్మకంగా జీవిస్తున్నాను అని అనుకుంటాం. అనుకుంటూ కష్టాలు వచ్చినప్పుడు ఎందుకు వచ్చినాయి అనుకుంటాం. అయితే జాగ్రత్తగా గమనించవలసింది ఏంటంటే, నీకు ఆ కష్టం వచ్చినప్పుడు ఆ కష్టంలో నీ ద్వారా దేవుడు మహిమ పొందడానికి కొన్నిసార్లు మనకు కష్టాలు వస్తుంటాయి. కొన్ని కొన్ని సందర్భాలు మీరు జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే ఎందుకు ఈ కష్టం వచ్చింది అనుకుంటాం. మనము నిస్సహాయ స్థితిలో ఉంటాం, మనం ఏమీ చేయలేని స్థితిలో ఉంటాం. అటువంటి సందర్భంలో ఏంటంటే దేవుని నామము నీ ద్వారా అన్యజనుల ఎదుట మహిమ పొందాలని దేవుడు కొన్ని కొన్ని అనుమతిస్తాడు. అనుమతించిన సందర్భంలో నువ్వేం చేయాలంటే దేవునికి ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయకుండా అలా మిన్నకుండిపోతే కనుక మరి దేవుడు ఏమంటాడంటే నీవు నాకు మొర్ర పెట్టలేదంటాడు. మనం ప్రతి సమయంలోనూ దేవునికి మొర్ర పెట్టాలి. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే మోషే ప్రార్థన చేశాడు, దావీదు ప్రార్థన చేశాడు. ఇంకొకరు చూద్దాం, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం పద్నాలుగవ వచనం.
యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును, నన్ను రక్షింపుము, నేను రక్షింపబడుదును.
ఉమ్. ఉమ్. ఉమ్.
బడుదును.
ఉమ్.
నేను నిన్ను స్తోత్రించుటకు నీవే నా కారణభూతుడవు.
చాలు. ఇక్కడ యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గ్రంథకర్త అంటున్నాడు, నీవు నన్ను స్వస్థపరిస్తే నేను స్వస్థత పొందుతాను, నీవు నన్ను రక్షించినట్లయితే నేను రక్షించబడతాను. నేను స్వస్థత పొందినప్పుడు, నేను ప్రమాదం నుండి రక్షించబడినప్పుడు నిన్నే నేను స్తుతిస్తున్నాను అని అంటున్నాడు ఇక్కడ గ్రంథకర్త. నీకు నేను నిన్ను స్తోత్రించుటకు నీవే కారణభూతుడు అవుతావు. నేను స్వస్థత పొందానన్నా, నేను ప్రమాదం నుండి రక్షించబడానన్నా దానికి కారణము నువ్వేనయ్యా, నేను నిన్ను స్తోత్రిస్తానని అక్కడ దేవుని వాక్యము సెలవిస్తున్నది. అయితే మోషే ప్రార్థన చేశాడు మిరియాము గురించి, అహరోను గురించి, దేవుడు కార్యం జరిగించాడు. దావీదు ప్రార్థన చేశాడు, దేవుడు కార్యం జరిగించాడు. యిర్మీయా ఏమంటున్నాడంటే, నాకు స్వస్థత వచ్చినా లేదంటే నేను రక్షించబడనా కారణం నీవేనయ్యా, నా యొక్క బలము గాని, నా యొక్క ధనము గాని, నా యొక్క గొప్పదనము గాని, నా యొక్క ఆరోగ్యము గాని ఏమీ లేదు అని అంటున్నాడు. కొంతమంది అనుకుంటుంటారు, చాలా మందిని మనం గమనించినట్లయితే నేను చక్కగా ఆ చక్కగా డైట్ చేస్తున్నాను, నేను చక్కగా వాకింగ్ చేస్తున్నాను, చక్కగా అన్ని ఉంటున్నాను, నాకు ఎటువంటి అనారోగ్యము రాదనుకుంటారు. కానీ అయితే ఎన్ని చేస్తున్నప్పటికీ, ఎన్ని ఉన్నప్పటికీ దేవుని కృప ఉండాలి. చక్కటి ఉదాహరణ ఏంటంటే మా ఇంటి పక్కన ఉన్న నైబర్సే, మరి ఆయన పెద్ద ఆయన చక్కగా మరి హెల్తీగా ఉంటారు, అనుకోకుండా హార్ట్ అటాక్ వచ్చాయినా చనిపోయారు. నీకు ఎన్ని ఉన్నప్పటికీ ఏదైనప్పటికీ దేవుని కృప ఉండాలి, దేవుడే నిన్ను స్వస్థపరచాలి.
దేవుడే నిన్ను రక్షించాలి. ఇవన్నీ చేసినప్పుడు నువ్వేం చేయాలంటే, ఇవన్నీ నువ్వు నాకు చేసావు, దీనికి కారణం ఎవరంటే నువ్వే అని అనాలి దేవుణ్ణి. అలా అనకుండా ఏమంటారంటే, నేను డైట్ ఫాలో అవుతున్నానండి, నేను చక్కగా ఉంటానంటాం. అటువంటి మాటలు మనము అనకూడదు. నీ కృపను బట్టి ప్రభువా నేను ఇట్టి రీతిగా నడుచుకుని నువ్వు నాకు సహాయం చేస్తున్నావని మనము దేవునికి స్తోత్రాలు చెల్లించాలి. సంఘంలో సాక్ష్యం చెప్పాలి. మోషేను చూసాం, కీర్తనాకారుని చూసాం, యిర్మీయాను చూసాం. ఈ ముగ్గురు ఎవరికి మొరపెట్టారు?
దేవుని
దేవునికి మొర. దేవునికి ఎందుకు మొరపెట్టారు?
ఆయనే చేస్తాడు.
ఆయనే చేస్తారు. చిన్న మాట ఉంది. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరో వచనం.
నీవు నీ దేవుడైన యెహోవాకు శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞల విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములు ఏదియు మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
చాలు. దీనంతటికి మూలం ఏంటంటే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరు వచనంలో ఏమనుంది? నిన్ను స్వస్థపరుచు యెహోవాను నేనే అని అక్కడ రాయబడింది. ఆ మాటను పట్టుకుని, ఏ మాట? నిన్ను నేను స్వస్థపరుస్తానని దేవుడు అన్నాడు కదా, ఆ మాటను పట్టుకుని మోషే, కీర్తనాకారుడు, యిర్మీయా వీళ్ళందరూ ప్రార్థన చేశారు. మనము కూడా ప్రార్థన చేస్తాం. అయితే పై మాటల్లో ఏమనుంది? మీరు మీ దేవుడైన
యెహోవాకు శ్రద్ధగా విని ఆయన శ్రద్ధగా శ్రద్ధగా విని
ఆ ఏమనాలి? యెహోవా వాక్కు శ్రద్ధగా వినాలి. సంఘంలో ఉన్నప్పుడు దైవజనుల మాట లేదంటే వాక్యము చదువుతున్నప్పుడు శ్రద్ధగా వాక్యము చదవాలి. దైవజనులు లేదంటే దైవజనులు వాక్యము బోధించేటప్పుడు శ్రద్ధగా వాక్యము వినాలి.
వినాలి.
తర్వాత తర్వాత ఏముందమ్మా?
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి శ్రద్ధగా వినాలి.
ఆ మొదటగా శ్రద్ధగా వినాలి. ఏదైనా సరే దేవునికి సంబంధించిన శ్రద్ధగా వినాలి.
వినాలి.
మనం చాలా మంది ఎలా ఉంటుందంటే చాలా లేజినెస్ గా, చాలా ఆకతాయితనంగా ఉంటుంటారు. అట్టి రీతిగా సన్నిధిలో ఉండకూడదు. ప్రసంగి గ్రంథకర్త అంటాడు, నీవు దేవుని సన్నిధిలో ఉన్న భయభక్తులు కలిగి నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటాడు. దేవుని వాక్యం నువ్వు శ్రద్ధగా వినాలి. ఆయనకి దృష్టిలో ఏదైతే న్యాయమో అది జరిగించాలి. తర్వాత ఏముంది?
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించిన యెడల
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలను అనుసరించిన అప్పుడు జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది? ఇవన్నీ మాట వినాలి.
శ్రద్ధగా ఉండాలి.
ఆయన చెప్పినట్టుగా ఆయన వాక్కులన్నీ మరి మనం పాటించాలి. ఇవన్నీ చేసినప్పుడు ఏమంటాడంటే, నీకు ఏ రోగము రానివ్వను, నేను ఒకవేళ వచ్చినప్పటికీ నీ దేవుణ్ణి నేను నిన్ను స్వస్థపరుస్తున్నాను అని దేవాది దేవుడైన యెహోవా అన్నాడు. ఈ మాటను పట్టుకుని మరి వీరందరూ ప్రార్థన చేశారు, మనం కూడా ప్రార్థన చేస్తాం. వీరందరికీ జవాబు వచ్చింది. మరి నీకు నాకు జవాబు రావాలంటే, మనందరికీ జవాబు రావాలంటే ఒక వచనం చూద్దాం. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. యెషయా గ్రంథము యాభై ఏడవ
నేను నేను వారి ప్రవర్తనను చూచితిని,
నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని
ఉమ్,
వారి.
స్వస్థపరచెదను, వారిని నడిపింతును, వారిలోని దుఃఖించు వారిని ఓదార్చెదను.
ఉమ్, ఉమ్. చాలా వాక్యం చదివారు కదా అందరూ. నేను మరలా చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు అండర్లైన్ చేసుకోండి. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. నేను వారి ప్రవర్తనను చూచితిని, మొదటిగా వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. ఏమర్థమైంది మీకు? ప్రవర్తన చూస్తానంటున్నాడు దేవుడు. దేవుడు ఏమన్నాడు? నా మాట వినన్నాడు, నేను చెప్పింది చెయ్యన్నాడు, వాక్యం ఎలా ఉంటే దాని ప్రకారము గైకొను అన్నాడు. అవన్నీ నువ్వు చేస్తున్నావులో నీ ప్రవర్తన చూస్తాను. సన్నిధిలో చక్కగా బైబిల్ చూస్తూ చక్కగా ఉంటూ నువ్వు గడప దాటిన తర్వాత, సన్నిధి గడప దాటిన నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తే, పాస్టర్ గారు నాకు ఎలా బాగోలేదని పాస్టర్ గారు చర్చిలో సాక్ష్యం చెప్పి విశ్వాసం అందరికీ చెప్పినా నీ ప్రవర్తన బాగోకపోతే కార్యం జరుగుతుందా?
కార్యం జరగదు. జరగదు.
మనంతటా మనమే పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ వాక్యం అందుకనే చాలా తేటగా రాయబడింది, నేను వారి ప్రవర్తనను చూచితిని.
అవునండి.
దేవుడు అంటున్నాడు, నేను వారి ప్రవర్తనను చూస్తున్నాను, ఆకాశం నుండి నేను కన్నులారా చూస్తున్నాను, ప్రతి ఒక్కరిని నేను గమనిస్తున్నాను, నువ్వు ఎట్టి రీతిగా ఉంటున్నావో నేను గమనిస్తున్నాను, నీ ప్రవర్తనను చూచితిని, నిన్ను స్వస్థపరిచితిని అంటున్నాడు. చాలాసార్లు మనం ప్రార్థన చేస్తామయ్యా, పలానా వారి జీవితంలో అనారోగ్యం ఉంది, నువ్వు స్వస్థపరచు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. అయితే ప్రార్థన చేసినప్పుడు ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నామో వారు కూడా ప్రార్థనలో ఏకీభవించాలి. ఏకీభవించి దేవుడు నా జీవితంలో ఈ కార్యము చేస్తాడు, నేను నమ్ముతున్నాను అని విశ్వసించినప్పుడు మట్టుకు మాత్రమే వారి జీవితంలో ఆ కార్యం జరుగుతుంది. ఒకవేళ దైవజనులు ప్రార్థన చేసినట్టు, విశ్వాసులు ప్రార్థన చేసినట్టు, తోటి వారు ఎవరు ప్రార్థన చేసినట్టుగా నీలో ఆ యొక్క విశ్వాసము లేకపోతే కనుక నీ ప్రవర్తన దేవుని ఎదుట సరిగా లేకపోతే గనక, నీ అంతరంగము శుద్ధముగా లేకపోతే గనక నీవు స్వస్థత పొందుకోలేవు. ఇక్కడ దేవుని వాక్యం ఉంటుంది, నేను వారి ప్రవర్తనను చూచితిని, వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించి వారిని ఓదార్చుదును. చూడండి, కష్టంలో ఉన్నప్పుడు, అనారోగ్యంలో ఉన్నప్పుడు, ఆ యొక్క అనారోగ్యం పొందిన ఒక్క వ్యక్తే కాదు, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు ఎంతగానో నలుగుపోతారు. ఆ కుటుంబ సభ్యులు ఎంతగానో బాధపడతారు. వారికి ఏంటంటే ఇంకా నిస్సహాయ స్థితిలో ఉంటుంటారు. అటువంటి సమయంలో దేవుడు అంటే, నేను నిన్ను ఓదార్స్తాను, నిన్ను నడిపించి నీకు చక్కటి ఆలోచన చెప్పి నిన్ను నేను ఏంటంటే లేవనెత్తి నిన్ను నేను ఓదారుస్తానన్నాడు. అయితే ఈ యొక్క కార్యము మన జీవితంలో జరగాలంటే మోషే ప్రార్థన చేశాడు, దేవుని మీద ఆనుకున్నాడు. కీర్తనాకారుడు ప్రార్థన చేశాడు, దేవుని మీద ఆనుకున్నాడు. యిర్మీయా గ్రంథకర్త ప్రార్థన చేశాడు, దేవుడి కార్యం జరిగించాడు. ఈ రోజును మనము ప్రార్థన చేసినప్పుడు సంఖ్య సారీ నిర్గమకాండంలో దేవుడు తెలియచేసిన రీతిగా నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే దేవుడు తెలియచేసిన రీతిగా నీవు ఆయన మీద నమ్మిక ఉంచి నీ ప్రవర్తన సరిగా ఉండి దేవుని ఎదుట సరిగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యములు జరిగిస్తాడు. నీ జీవితంలో కానీ, లేదంటే ఎదుటి వారి జీవితంలో కానీ, లేదంటే ఎవరికైనా ప్రార్థన చేసినప్పుడు కానీ వారి జీవితంలో కార్యము జరగాలంటే నీవు నేను మనందరం మొదటగా చెప్పవలసింది ఏమిటంటే, అమ్మా ఎవరైనా క్రొత్త వారైతే కనుక నీవు దేవుని మీద నమ్మిక ఉంచమ్మా. చూడండి, నమ్మకం లేకుండా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఎన్ని మందులు రాసినా పనిచేయదు. ఎందుచేతంటే మనం అపనమ్మకంతో వెళ్తే కనుక వాడుతున్న మందులు కూడా పనిచేయవు. ఎందుచేతంటే సైంటిఫిక్ గా రుజువైంది, మనలో కొన్ని ఎంజైమ్స్ రిలీజ్ అవుతాయి, దానివల్ల వేసుకున్న మందులు మనకి పనిచేయవు. నీలో అపనమ్మకం ఉంటే ఏంటి, నువ్వు దేవుని దగ్గరికి వచ్చినా కార్యం జరగదు. అందుచేత మనం ఎదుటి వారికి చెప్పేటప్పుడు నువ్వు దేవుని మీద నమ్మిక ఉంచు, దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. నేను నమ్ముతున్నాను, నువ్వు నమ్ము, దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నప్పుడు దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. అందుచేతనే ఈరోజు వాక్యాంశం, నీ ప్రవర్తనను బట్టి దేవుడు నిన్ను స్వస్థపరచును. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడు, మహోన్నతుడ, జీవాధిపతి, నీకు స్తోత్రమయ్యా. నీ ప్రవర్తన నేను చూచి తిని నిన్ను స్వస్థపరుస్తానని నీ వాక్యము సెలవిచ్చింది. నిజమేనయ్యా ప్రభాతని, యా ప్రభా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనేనని వాక్యము సెలవిస్తున్నది. యా ప్రభా తండ్రి, నీవే మమ్మల్ని స్వస్థపరచువాడు. యా ప్రభా, అయ్యా ప్రభువా, మా ప్రవర్తన నీకు అంగీకారం ఉన్నప్పుడు మా జీవితంలో గొప్ప స్వస్థతలు చేకూర్చే దేవుడు అయ్యా ప్రభువా, మమ్మల్ని ఓదార్చే దేవుడు, మా కన్నీటిని తుడిచే దేవుడు అయ్యా ప్రభువా, మమ్మల్ని నడిపించే దేవుడు అయ్యా ప్రభువా. ఎందరైతే అయ్యా ప్రభువా నీ యందు విశ్వాసం ఉంచారు, ఈ యొక్క వాక్యం మీద విశ్వాసం ఉంచారో వారి జీవితంలో ప్రభువా గొప్ప కార్యం చేయమని, వచ్చిన ప్రతి ఒక్కరిని నువ్వు దీవించి ఆశీర్వదించమని, అయ్యా ప్రభువా విత్తబడిన వాక్యం ఫలవంతంగా కృప చూపించమని యేసు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.